అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల తర్వాత ఎన్ని గుంపులు పరలోకానికి ఎత్తబడతాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను, మనిషి కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలిని ఉండెను. అప్పుడు మరి ఒక దూత దేవాలయంలో నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలు పెట్టి కోయమని గొప్ప స్వరంతో ఆ మేఘం మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పెను. మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు ఆ కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనం ఏడేళ్ల శ్రమల తర్వాత ఎత్తబడే సంఘం అంటే ఆ కొడవలు పెట్టి కోసిన వ్యక్తే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ కోయబడ్డ వాళ్ళే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుని పరలోకానికి సిద్ధపడిన వాళ్ళు. వీళ్ళే సార్వత్రిక సంఘం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణం దగ్గర నుండి ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిన దాకా ఎంతమంది అయితే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుని సొంత రక్షకుడిగా స్వీకరించి మరణమై చనిపోయిన వాళ్ళు సజీవులు వీళ్ళందరూ కూడా. అయితే పరలోకానికి వీళ్ళు మాత్రమే ఎత్తబడతారంటే వీళ్ళతో పాటు మరొక గుంపు కూడా ఎత్తబడుతుంది. ఆ మరొక గుంపు ఎవరంటే ప్రకటన పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసల యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనంలోని ఒక గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉంది. ఈ సీయోను పర్వతం అంటే ఇదే పరలోకం. ఈ గొర్రెపిల్లతో పాటు ఎవరున్నారు? నూట నలభై నాలుగు వేల మంది. ఈ నూట నలభై నాలుగు వేల మంది ఎవరు? వీళ్ళే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుంచి పన్నెండు వేల చొప్పున లక్షా నలభై నాలుగు వేల మంది. వీళ్ళే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చెప్పబడుతున్నటువంటి ఆ గర్భం దాల్చిన స్త్రీ కన్న శిశువు. ఆ గర్భం దాల్చిన స్త్రీ కన్న శిశువు అన్నా, ఇశ్రాయేలీ గోత్రముల యొక్క లక్ష నలభై నాలుగు వేల మంది అన్నా, గొర్రె పిల్లతో పాటు సీయోనుకి చేర్చబడ్డ వాళ్ళన్నా మూడు ఒకలే. అంటే ఇది ఎవరో రెండో గుంపు. ఇంకా మూడో గుంపు ఎవరంటే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పదకొండో వచనం. అయితే ఆ మూడు దినములైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించును కనుక వారు పాదములు ఊని నిలిచిరి. వీళ్ళెవరు? వీళ్ళే ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత మరణం అయిపోయి మూడున్నర దినములు అయిన తర్వాత వాళ్ళు దేవుడి నుంచి ఆత్మను పొందుకుని మోకాళ్ళు యూని పరలోకానికి వీళ్ళు కూడా ఎత్తబడ్డ వాళ్ళు. వీళ్ళెవరంటే వీళ్ళే ఇద్దరు ప్రవక్తలు. ఈ ఇద్దరు ప్రవక్తలే మోషే, ఏలియా.
ఎందుకంటే వీళ్ళు మరణం పొందుకోకుండా పరలోకానికి ఆయత్తమయ్యారు కనుక మరలా ఈ భూమి మీదకి వచ్చి వీళ్ళు మరణం పొందితేనే పరలోకానికి చేర్చబడడానికి అర్హత వస్తుంది. అందుకనే ఏడేళ్ల శ్రమలో వీళ్ళిద్దరూ కూడా ఈ భూమి మీదకి వచ్చి చనిపోతారు. ఈ చనిపోవడం మూలంగా వీళ్ళు కూడా పరలోకానికి ఎత్తబడతారు. అంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న విధంగా ఎన్ని గుంపులు చేర్చబడ్డాయి పరలోకానికి? మూడు గుంపులు. ఒకటి సార్వత్రిక సంఘం, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరణం దగ్గర నుండి ఏడేళ్ల శ్రమల వరకు చనిపోయిన వాళ్ళు, సజీవంగా ఉన్నవాళ్ళు. రెండో గుంపు ఆ స్త్రీ కన్నటువంటి శిశువు, అంటే వీళ్ళే లక్షా నలభై నాలుగు వేల మంది. ఇంక మూడోది ఆ ఇద్దరు ప్రవక్తలు. మొత్తం వీళ్ళందరూ కలిపి ఒకేసారి పరలోకానికి ఎత్తబడతారు. దేవుని కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.